పొన్నగంటి కూర ఇది తింటే పోయిన కన్ను తిరిగి వస్తుంది అని చెప్పేది మా అమ్మమ్మ. అంటే కంటికి ఈ కూర అంత మంచిదన్నమాట. అన్ని ఆకుకూరల కంటే చాలా ఎక్కువ calcium ఉన్న కూర ఈ పొన్నగంటి కూర. calcium తక్కువ ఉన్నవారు వారానికి రెండుసార్లు ఈ కూరని ఏదో రూపంలో తింటే మంచిది. మనం ఇవాళ పెసరపప్పుతో కలిపి చేద్దాం. పెసరపప్పుని ముందే నానబెట్టవద్దు, కూర వండేటప్పుడు కడిగి పెట్టుకోవాలి. ఈ కూరని నెయ్యితో చేస్తే బాగుంటుంది. తాలింపు గింజలు, ఎండుమిర్చి వేసి అవి వేగాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసి మగ్గనివ్వాలి. ఇవి కాస్త వేగాక కడిగి పెట్టుకున్న పెసరపప్పు ఇంకా ఆకుకూర కూడా వేద్దాం. ఒకసారి కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ పొన్నగంటిని కుండీలో పెంచడం చాలా ఈజీ. మార్కెట్ నుంచి తెచ్చిన వాటిని ఆకుల్ని తీసేసి కాడల్ని ఒక మూడు నుంచి నాలుగు రోజుల పాటు వాటర్లో వేయాలి. చక్కగా వేర్లు వస్తాయి. వాటిని మీరు కుండీలో నాటుకోవచ్చు. పెద్దగా ఎరువులు కూడా ఏమక్కర్లేదు. ఆకు కాస్త మగ్గాక దానిలో ఉప్పు, పసుపు, ఇంకా కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసి మరి కాసేపు మగ్గనివ్వాలి. పప్పు నానపెట్టద్దు అన్నది ఎందుకంటే ఇలా పప్పు విడివిడిగా ఉండటానికి, ముద్దవ్వకుండా. ఇది తినేటప్పుడు పప్పు తగులుతూ చాలా బాగుంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, అన్నిట్లోకి ఇది బాగుంటుంది. అంతేనండి, calcium ఫుల్గా ఉన్న పొన్నగంటి కూర రెడీ. ఇది లివర్ డీటాక్సిఫికేషన్కి కూడా చాలా మంచిది. సో ఫుల్గా calcium ఉన్న లివర్ హెల్త్కి చాలా మంచిదైన ఈ కూరని తప్పనిసరిగా ట్రై చేయండి.